ఆ?
అన్న పడేసి.
అట్లెట్లా పడేసినావు?
తలకు కూడా దెబ్బ తాకిందా? అయ్యో ఏం బాబు ఇది ఇట్లా?
అది చూసుకో.
నీకు కూడా తాకినాయి కదా.
నిన్ను నమ్మి మేము పంపించినాం చూడు, అది మా బుద్ధి తక్కువ. నువ్వు ఎక్కువ మాట్లాడదు నేను చెప్తున్నా. ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు జాబ్ కోసం వచ్చినప్పుడు ఇట్లే మాట్లాడినావా నువ్వు?
మళ్ళీ ఆమె చెప్తే నమ్ముతారా అక్క మీరు? ఎందుకంటే రెచ్చిపోతున్నావు ఊకే.
చేసే పని ఇదా? రెచ్చిపోవడం ఏంది? రెచ్చిపోవడం ఏంది నువ్వు? రెచ్చిపోవడం మాట్లాడుతున్నావు.
ఆమె మాటలు నమ్మి నా మీద చూపియాలనా నేనేందో మళ్ళా చూపియాలనా?
ఏం చూపిస్తావు నువ్వు? ఏంది నువ్వు చూపించేది? ఎవడొస్తాడో అంత ధైర్యం ఉన్నది ఎవరికి, ఎవడొస్తాడో చూస్తా.
వస్తారు.
మరి ఏమి ఎక్కియలే కదా అన్న, నువ్వు నిజంగా కట్లు కట్టినావు అందుకే చెప్తున్నా.
నువ్వు చూసినావా నేను నడిపినా? నేనే కదా నడిపింది బండి.
Queima, queima ou não queima, queima ou não queima, queima ou não queima, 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 não queima.
And don't forget to subscribe my channel.
అమ్మా ఇక్కడ రా.
ఆ? ఏమైంది?
అది స్కూల్ నుంచి తీసుకొచ్చే పిల్లగాడు ఫోన్ చేసిండు.
ఏమని?
ఆమె పడిపోయింది, మేము బండి మీద వస్తే ఇద్దరం కింద పడిపోయినాము, కట్టు కట్టించుకొని తీసుకొస్తున్నా అని చెప్పిండు.
అట్లా ఎట్లా పడిపోయినంట?
నువ్వు ఎవరిని పెట్టినావు అమ్మా దాన్ని తీసుకురావడానికి?
తెలిసిన అబ్బాయే కదా, నీకు కూడా తెలుసు కదా అబ్బాయి, మంచి అబ్బాయే కదా, డైలీ తీసుకెళ్తాడు కదా జాగ్రత్తగా. ఆ అబ్బాయిని పెట్టాను.
ఇప్పుడు అది పడిపోయిందంట, హాస్పిటల్ నుంచి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి తీసుకొస్తున్నా అని చెప్తుండు.
అయ్యో
ఇప్పుడు వస్తారంట.
అట్లా మనం వెళ్దాం పద మరి హాస్పిటల్కి.
వస్తున్నారంట వాళ్ళు, ఇటు మనం అటు అవుతాం. అప్పుడన్నా చెప్పాలి అసలు. హాస్పిటల్కి వెళ్ళిపోయి ఇప్పుడు తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్తుండ్రు వాళ్ళు.
అయ్యో ఎంత పని అయిపోయింది. వెళ్దాం పద మనం.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి.
వస్తే ఎక్కడుందో కాల్ చేయి, వెళ్దాం. బయలుదేరిందంట నా హాస్పిటల్ నుంచి.
బయలుదేరినాం, ఇక్కడ దాకా వచ్చినాము, వస్తున్నామని చెప్పిండు. ఇప్పుడు మనం అక్కడ దాకా పోతే వాళ్ళు మనం అటు వాళ్ళు ఇటు అవుతారు. వెయిట్ చేయాల్సిందే వాళ్ళు వచ్చేదాకా, ఇంకేం లేదు.
బాగా తగిలినాయంట దెబ్బలు.
తగిలి ఉంటాయి, తగిలినాయంట, హాస్పిటల్ తీసుకుపోయిండ్రంట. ఆమె వచ్చింది. ఏమైంది సోను?
ఏమైంది?
ఎట్లా ఎట్లా
ఎట్లా? అయ్యో ఎట్లా పడ్డవి?
అన్న పడేసి.
అట్లెట్లా పడేసినావు?
చూసుకోలేదు బండికి రాయి తగిలిపోయింది.
ఎట్లా చూసుకోకుండా ఎట్లా నడుపుతావు నువ్వు? జాగ్రత్తగా తీసుకెళ్తావనే కదా మేము నిన్ను పెట్టింది. సరే లోపల రా, లోపలికి వెళ్ళు.
లోపల ఎంతసేపు నిల్చుంటుంది?
నీకేం తాకలేదా? ఆమెకే తాకిందా?
తాకింది నాకు కూడా మెత్తగా.
సరే లోపల రా, బయట జనాలంతా చూస్తారు. ఇంకా అట్లెట్లా నడిపినావు నువ్వు బండి?
చూసుకోలేదు దాన్ని, బండి మెల్లగా చూసుకోలేదు నడుపుతుంది.
నువ్వు జాగ్రత్తగా వెళ్తావు, జాగ్రత్తగా తీసుకొస్తావు నమ్మే కదా నిన్ను ఆమెకి పెట్టింది. ఇదంతా తాకిందా?
తలకు కూడా దెబ్బ తాకిందా? అయ్యో ఏంది బాబు ఇది ఇట్లా
అదే చూసుకోకుండా
చూసుకోవాలి కదా నాన్న.
కావాల్సి అన్న ఆడ ఉంది బండి, అయినా నేను కట్లు కొట్టుకుంటూ పోయిండు.
కట్లు కొడుతున్నావా నువ్వు?
ఏం లేదు, కట్టలేం కొట్టలేదు.
మరి ఇది ఏంది నాన్న ఇప్పుడు
కట్లు ఇప్పుడు నువ్వు కట్లు కొట్టినావు కాబట్టి మరి పడిపోయింది ఆమె. నీకు దెబ్బ తాకింది, ఆమెకి దెబ్బ తాకింది. ఇప్పుడు ఆమె ఎన్ని రోజులు బాధపడాలా దెబ్బతోని? స్కూల్ పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా తీసుకురావాలని తెలియదా నీకు?
చూసుకునే తీసుకొస్తుంటే ఇక రాయి అడ్డం చూసుకోలేను.
ఎట్లా చూసుకోకుండా ఉంటావు? డ్రైవింగ్ చేసేటప్పుడు మనకు రోడ్డు మీద ఏం వస్తుంది, ఏం కనిపిస్తుంది చూసుకోవాలి కదా. చూడలేదా? ఏం రాయి వచ్చింది? ఇంతకన్నా ఎందుకు తాకింది?
కట్టు కొట్టిండు ఆడ అన్న.
కట్టు కొట్టినావంట కదా నాన్న,
అయ్యో దేవుడా, ఇప్పుడు ఇంత పెద్ద దెబ్బ తాకింది, కాలుకి తాకింది, చేయికి తాకింది, మొహానికి తాకింది, తలకి తాకింది. అది ఎంతగానం తాకిందో తెలియదు. ఏంది సోను ఇంతగానం ఎట్లా తాకింది సోను?
అన్ననే కట్టు
ఆ ముఖం చూడు ఎంత బ్లడ్ పోయిందో. నువ్వు పడిన వెంటనే నాకు ఫోన్ చేయవా?
నన్ను డైరెక్ట్ హాస్పిటల్ తీసుకుపోయి నేనేం చేయాలి?
అట్లా ఎట్లా పడ్డారమ్మా?
అట్లా ఎట్లా పడ్డావు?
అన్న ఏం చేసిండు? కట్లు కొట్టకన్నా అంటే కట్లు కొట్టిండు.
కట్లేంది అబ్బాయి, నువ్వు కట్లయింది.
నేనేం కట్లు కొట్టలే, ఆమె మొత్తం అబద్ధం చెప్తుంది.
కట్లు ఎట్లా కొడతావు నువ్వు?
కట్లేం కొట్టలే నేను.
స్కూల్ పిల్ల ఎట్లా, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చే పద్ధతి ఇదేనా? ఇట్లా పడేస్తావా? మీ చెల్లె ఎవరికైనా జరిగితే ఇట్లానే ఉంటావా నువ్వు?
నేను కట్లేం కొట్టలే అక్క.
కట్లేం కొట్టలేదు అంటున్నాడు.
కొట్టిండు కొట్టిండు అన్న మెల్ల.
ఆమె అబద్ధం చెప్తుందా నువ్వు కట్లు కొట్టలేదని చెప్పి? కట్లు కొట్టేది ఎట్లా పడతారు?
కట్లు కొట్టలే, నా మీద మొత్తం ఎక్కిస్తుంది ఆమె. కట్లు కొట్టలే నేను అసలు, చూసుకోలే.
అసలు నీ లైసెన్స్ ఎక్కడా? నువ్వు ఎక్కడ ఉంటావు? ఏంది? నీ లైసెన్స్ ఏది? చిన్నపిల్లని ఎట్లా తీసుకురావాలో నీకు తెలియదా? స్కూల్ పిల్లల్ని ఎట్లా తీసుకోవాలో నీకు తెలియదా?
తెలిసిన అబ్బాయి కదా.
కట్లు కొట్టడం అవసరమా నీకు?
కట్లేం కొట్టలే నేను.
కొట్టలేదంటే మరి ఎట్లా పడ్డది? మరి ఎట్లా పడేసినావు నువ్వు?
చూడు ఎంత పెద్ద దెబ్బలు తాకినాయి కదా నాన్న, నీకు కూడా తాకినాయి కదా.
నిన్ను నమ్మి మేము పంపించినాం చూడు, అది మా బుద్ధి తక్కువ.
నీకు ఉండాలా కొంచెం అన్న? చిన్నపిల్లల్ని నమ్మి నాతో పంపించారు, మరి నేను ఎట్లా తీసుకురావాలో ఎట్లా డ్రాప్ చేయాలని నీకు ఉండాలా? ఏదో ఇంట్లోకి ఇబ్బంది అవుతుంది అక్క నేను చూసుకుంటా, నేను డ్రాప్ చేస్తే జాగ్రత్త, నేను తీసుకెళ్తే తీసుకొస్తా అన్నావు కాబట్టి సరే నీకు కూడా ఇంత ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది
ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా.
సరే అని చెప్పేసి నేను పంపించిన. అట్లాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇంత అని పద్ధతి? ఫ్యూచర్లో నువ్వు ఇంకెక్కడ జాబ్ చేస్తావు? నువ్వు ఒక ఇచ్చిన చిన్న పని కూడా నువ్వు జాగ్రత్తగా చేయలేకపోయినావు. అసలు నీకు ఇవ్వకుండా నీకు ఈ పని అప్పచెప్పకుండా ఉండాల్సింది.
ఏమైనా తప్పంతా నాదేలే.
నేనేం కావాలని పడేయలే కదా అక్క, నేను నడుపుతున్నా కదా రోజు బండి.
నువ్వు కావాలని పడేసినావు అంటలే నేను, జాగ్రత్తగా పోతే అయిపోయేది కదా.
ఆమె చూసిందా నేను చూసినా ముందర? నీకు తెలియదా నా గురించి, నేను ఎట్లా తీసుకోపోతానో రోజు?
నువ్వు ఎట్లా తీసుకోవద్దని నీ మీద నమ్మకం ఉండే కదా నేను ఇచ్చిన నిన్ను ఆ పిల్లకి.
ఆమె చెప్తే నమ్ముతారా? మీకు తెలియదా నేను ఎట్లుంటాను?
ఆమెకు చెప్తే నమ్ముతారంటే మరి ఆమెకు కదా దెబ్బలు తాకింది, నీకు తగిలితే ఎట్లుంటది?
నాకు కూడా తాకింది కదా చేయి మీద.
నీకు ఎంత తాకింది?
నువ్వు నడపలేదా అన్నాడు, కట్లు కొట్టలేదా?
ఆమె మొత్తం ఎక్కిస్తుంది నా మీద, నేనేం కట్లు కొట్టలే, రాయి ముందర వస్తే ఇక ఇట్లా చెప్పిన.
ఏం ఎక్కిస్తుంది? ఏం అవసరం ఆమెకి ఎక్కేయాల్సిన అవసరం ఏముంది నీకు? ఆమెకి ఎక్కేయాల్సిన అవసరం ఏముంది చెప్పు నీ మీద? మేము నిన్ను నమ్మి ఆమెని నీతో పంపించినప్పుడు స్కూల్కి నువ్వు జాగ్రత్త స్కూల్ నుంచి ఇంటికి ఇన్ని రోజుల నుంచి తీసుకొచ్చినావు, ఇదే తీసుకొచ్చి పడేసినావు అంటే ఇన్ని రోజుల నుంచి నీ మీద పెట్టుకున్న నమ్మకం అంతా పోయింది.
నాకేం అవసరం నీ పని అబద్ధం చెప్పుడు?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
మీ మమ్మీ మీ డాడీ వచ్చి మా బాబుకి జాబ్ లేదు, సోనంని డ్రాప్ చేసి తీసుకొస్తాడు, వేరే బయట ఎవరికైనా ఇచ్చే డబ్బులు ఈయనకి ఇవ్వండి మాకు దేనికైనా యూజ్ అవుతుంది అంటే నేను నిన్ను పెట్టుకున్నా.
నా మీద నమ్మకం లేదు అక్క మీకు? నేను రోజు నడుపుతున్నా కదా, ఆమె చూసిందా ముందర కూర్చొని?
నమ్మకం ఉంది కాబట్టి నేను రోజు పంపిస్తున్నా.
నేను నడుపుతున్నా కదా బండి.
నువ్వు ఎక్కువ మాట్లాడదు నేను చెప్తున్నా. ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు జాబ్ కోసం వచ్చినప్పుడు ఇట్లే మాట్లాడినావా?
మళ్ళీ ఆమె చెప్తే నమ్ముతారా అక్క మీరు?
నువ్వు జాబ్ కోసం వచ్చినప్పుడు ఇట్లనే మాట్లాడినావా?
నాకు కూడా తాకినాయి కదా దెబ్బలు, నేనేం కావాలని పడేయలే కదా ఆమెనైతే.
ఆమె చదువుకున్న పిల్ల బాబు, ఆమె చదువుకున్న ఇప్పుడు తలకు దెబ్బ తాకింది, ఆమె ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తుంది, ఎట్లా చదువుకుంటది?
10th class ఇప్పుడు, 10th class ఇప్పుడు ఎట్లా ఎట్లా చదువుకుంటుంది, ఎట్లా పోతుంది, ఏం చేస్తుంది, అది ఎప్పుడు తగ్గాలా, ఆమె ఎట్లా ఎట్లా చదువుకోవాలి? ఇంకా 10వ తరగతి కదా ఇప్పుడు, ఆమెకి ఎంత ఇది భారం ఉంటుంది చదువు మీద. ఇప్పుడు ఇన్ని తలకాయ దెబ్బ తాకి, కాలుకి దెబ్బ తాకి, చేయి దెబ్బ తాకి, రాసుకోవాలా, నోట్స్ చదువుకోవాలా.
అమ్మ నాన్న మొహం చూసి ఆమె నీతో పంపించిన చూడు స్కూల్కి, సరిగ్గా డ్రాప్ చేస్తావు తీసుకొస్తావు అని చెప్పేసి, అది మా బుద్ధి తక్కువ. మీ అమ్మ నాన్న మొహం చూసి పెట్టుకున్నా నేను.
ఏమక్క అట్లా మాట్లాడుతున్నావు నువ్వు కూడా?
అట్లా మాట్లాడుతున్నా, నువ్వు చేసిన పని ఎట్లా ఉంది?
నమ్మకం లేదా మళ్ళీ నా మీద?
నమ్మకం ఉంటే ఇదా నమ్మకం చేసే పని ఇదా?
ఓకే ఓకే ఉంటుంటే రెచ్చిపోతున్నావు ఓకే.
రెచ్చిపోవడం ఏంది? రెచ్చిపోవడం ఏంది నువ్వు? రెచ్చిపోవడం మాట్లాడుతున్నావు.
ఆమె మాటలు నమ్మి నా మీద
నువ్వు జాబ్ కోసం వచ్చినప్పుడు మీ మమ్మీ డాడీతో వచ్చినప్పుడు ఇట్లనే ఉన్నావు నువ్వు?
చచ్చిపోతున్నారు. మా మమ్మీ డాడీ చెప్పారని నేను దింపుతున్న రోజు, లేదంటే దింపకపోతుండే.
మరి ఇప్పుడు ఏం చేసినావు? మమ్మీ డాడీ చెప్పినాను పడేసినావు నువ్వు?
నాకేం అవసరం, నాకు వేరే పని దొరకదా?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? Over action.
పని దొరుకుతుందా? మరి ఎట్లా వచ్చినావు? మరి పని దొరికేది ఉంటే పని దొరికినా నువ్వు వేరే పనులు కూడా ఇవే కనకార్యం చేసి కూర్చుంటావు కావచ్చు.
మా మమ్మీ డాడీ చక్కగా మాట్లాడండి అక్క మీరు చూసి.
చక్కగా మాట్లాడేది మరి నువ్వు చేసిన పని చక్కగా ఉందా?
ఆమె మాటలు నమ్మి నా మీద మొత్తం రివర్స్ అవుతున్నారు మీరు.
రివర్స్ అవ్వడంటే మరి దెబ్బ తాకింది కదా ఆమెకి.
నాకు కూడా తాకింది కదా మళ్ళీ దెబ్బ.
ఎందుకు తాకించుకున్నావు? ఎందుకు పడ్డావు? మళ్ళా బండి ఎట్లా నడిపినావు నువ్వు? ఎక్కడన్నా ఉద్యోగం చేసే మొహమేదా నీది అసలు? ఇలాంటి పనులు చేస్తే నిన్ను ఎవరన్నా పెట్టుకుంటారా ఉద్యోగంలో? ఏ పని అయినా అప్ప చెప్తారా నీకు?
నీకు ఎక్స్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా అక్క, నేను మంచిగా మాట్లాడండి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు అంటే నీకు ఒక పని అప్పగించి చెయ్యమంటే నీకు ఆ పని కూడా చేయనీకి చేతను కానప్పుడు ఏమంటారు నిన్ను?
నాకంటే పెద్దదాను అని నేను మంచిగా మాట్లాడుతున్నా. ఆమె మాటలు నమ్మి నా మీద ఎక్కిస్తున్నారు మొత్తం మీరు అందరూ.
ఆమె మాటలు నమ్మండి మరి దెబ్బ తాకిన ఆమె అబద్ధం చెప్పదు కదా.
ఆమె చూసిందా నేను నడిపినా, ఆమె నడిపిందా బండి?
నువ్వు నడిపినావు నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకుంటావు, నీకు నువ్వు సపోర్ట్ చేసుకుంటావు.
నాకు తెలియదా మరి?
ఆమె తాకింది కాబట్టి ఆమె ఏం చెప్తుంది ఏం జరిగిందని. నువ్వు నడిపినావు కాబట్టి నీకు నువ్వు సమర్థించుకుంటావు.
మంచిగా మాట్లాడండి అక్క మీరు. ఓకే
మంచిగా మాట్లాడకపోతే ఏంది? ఏమి మంచిగా మాట్లాడకపోతే ఏంది? ఏం చేస్తావు నువ్వు?
చూపించాలనా నేను ఏందో మళ్ళీ చూపించాలనా?
ఏం చూపిస్తావు నువ్వు? ఏంది నువ్వు చూపించేది? చూపెట్టి చూస్తాను.
చూపిస్తా చూపిస్తా
ఏంది నువ్వు చూపెట్టేది? చూపిస్తాడు అంటే ఏందో చూపిస్తాడు.
చూపిస్తా.
ఏంది నువ్వు చూపించేది? పో ఫస్ట్ ఇంట్లో నుంచి.
హలో, ఏడున్నారా? మీకు ఒక లొకేషన్ పెడతా, ఆడికి రండి తొందరగా. ఈడ బండి పడేసిన, నాకు దెబ్బ తాకింది, ఒక పిల్లకి దెబ్బ తాకింది. వాళ్ళు ఓకే దమ్ దమ్ చేస్తున్నారు, మీరు తొందరగా రండి, ఈడికి లొకేషన్ పెడతాను.
ఎవడాడో వచ్చేటోడు వచ్చేది ఏంది, చేసేది ఏంది ఇక్కడ?
వస్తారు మా ఫ్రెండ్స్ వస్తారు, మా ఫ్రెండ్స్ వస్తారు, చూపిస్తాను నేను ఏందో చూపిస్తా
ఇంకా నువ్వు చేసిన పనికి నిన్ను పోలీస్ స్టేషన్ అప్ప చెప్పాలా, అర్థమైందా? ఇంకా నువ్వు ఫ్రెండ్స్ని గిన్స్ని వేసుకొని వస్తాడు చూస్తా, ఎవడు వస్తాడో.
చూపిస్తా చూపిస్తా
అంత ధైర్యం ఉన్నది ఎవరికి, ఎవడు వస్తాడో చూస్తా.
వస్తారు.
నువ్వు పడేసింది కాక ఇంకా మళ్ళా బస్సులో పిలిచి పడుతుంది.
చేసింది తప్పు. మేము అదే పోలీస్ కేసు పెట్టినామంటే అప్పుడు తెలుస్తుంది నీకు. ఇట్లా ఇట్లా పడేసి ఇంకా నువ్వు ఫోన్
చూడు ఆ పిల్ల ఎట్లయిందో.
నాకు కూడా దెబ్బ తాకింది కదా
చేసి
అవునా, చూసుకోవాలి కదా జాగ్రత్త.
మళ్ళా, నేను
నిన్ను నమ్మి అప్పచెప్పినప్పుడు నువ్వు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్రెండ్స్ దేనికి అసలు ఫ్రెండ్స్ ఏం అవసరం?
నువ్వు పెద్ద పిల్లగాడివి, నువ్వు మగ పిల్లగాడివి.
మళ్ళీ మంచిగా మాట్లాడాలి.
మంచిగా మాట్లాడుతుంది కదా.
ఆమె ఎక్కిస్తే ఏంటదా? ఆమె
ఆమె ఎక్కిస్తే ఏంటరా?
నేనేం ఎక్కియలే కదా అన్న, నువ్వు నిజంగా కట్లు కట్టినావు అందుకే చెప్పిన.
నువ్వు చూసినావా నేను నడిపినా? నేనే కదా నడిపింది బండి, రోజే నడుపుతున్నా నేను.
మరి ఆమె చెప్పింది అబద్ధమా?
మీరు ఆమె మాటలు నమ్మి నన్ను తిడుతున్నారు అందరూ.
నేను తిట్టాల్సిన అవసరం మాకు లేదు కదా, నువ్వు పడేసినావనే కదా నిన్ను అడిగేది.
ఈ ప్లేస్ లో నీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉంటే నీకు నొప్పి తెలుస్తుంది. మీ అమ్మకో మీ చెల్లకన్నా ఎవరికన్నా అయ్యి ఉంటే నీకు నొప్పి తెలుస్తుంది. ఇప్పుడు నీకు ఆడ దెబ్బ తాకింది, నీకు నొప్పి వస్తుంది. అదే దెబ్బ నీకు తలకు తాకుంటే ఎట్లా ఉంటుంది నీకు? అంత చిన్న పిల్ల ఎట్లా తట్టుకుంటుంది అనుకుంటున్నావు?
ఇంకా ఇంత కూడా అది లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు. మీ ఇంట్లో వాళ్ళకి అయి ఉంటే నీకు తెలిసేది.
వస్తారు, మా ఫ్రెండ్స్ వస్తారు, మాట్లాడదాం.
ఏంటి మాట్లాడేది? వస్తారు మా ఫ్రెండ్స్ వస్తారు మాట్లాడదామంటే ఏంటి మాట్లాడేది నువ్వు? దెబ్బ తాకిపిచ్చి ఇంకా ఇంకా అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకా కూడా పశ్చాత్తాపం లేదు నీకు, పడేసిన అయ్యో అని ఒక్కసారి కూడా సారీ చెప్పట్లేదు నువ్వు. ఇంత బాధ అర్థం చేసుకుని నీకు నువ్వే చూసుకున్నావు, నీ చెయ్యి నువ్వే చూసుకున్నావు.
ఆమె చెప్తే మీరు నన్ను తిడుతున్నారు కదా, రేపటి నుంచి చూపిస్తాను.
రేపటి నుంచి చూపిస్తావా? ఏంది నువ్వు చూపించేది రేపటి నుంచి?
చూపిస్తాం, మా ఫ్రెండ్స్ వస్తున్నారు,
చూపి.
పద చూసుకుందాం.
ఎవరిని తీసుకొస్తావు?
చూపిస్తాను, తీసుకొస్తా.
తీసుకురా చూపి. చూపి.
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు.